Welcome to Navadurga astro. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో సింహరాశి వారు అతిపెద్ద శుభవార్తను వినబోతున్నారు. నిజంగా అదేంటో తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. మరి రాబోయే రోజుల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు? మరి ఆ యొక్క శుభవార్త వల్ల మీకు ఎటువంటి బెనిఫిట్స్ కలగబోతున్నాయి? అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు? అలాగే మీకున్న కష్ట నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే సింహరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియజేసి క్లారిఫై చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండే సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుందని చెప్పాలి. మరికొన్ని రోజుల్లో మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా ఆ వెంటనే రిలీఫ్ పొందుతారు. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఖచ్చితంగా ఫలిస్తుంది రాబోయే రోజుల్లో. త్వరలోనే కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఎందుకు అంటే ఇబ్బందులు వచ్చిన తర్వాతే కదా ఆనందం, శాంతి యొక్క విలువలు మీకు తెలిసేది. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. కొన్ని ఊహించని శుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో సింహరాశి వారికి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఇకపోతే సింహరాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత టైంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. దాంతో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలను మీరు పొందుతారు. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవుళ్ళ అండదండలతో మీకు బాగా కలిసి వస్తుంది రాబోయే రోజుల్లో. ఇకపోతే పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో కొత్త మార్పులను చూస్తారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల సింహరాశి వ్యక్తులు కోటీశ్వర్లు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులు పెడుతుండటంతో ధరలు పెరిగి ఈ రాశి వారు అంటే సింహరాశి వారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండటంతో భూముల ధరలకు రెక్కలొస్తాయి. ఇలా రెక్కలొచ్చి సామాన్యుడు కూడా కోటీశ్వరుడుగా మారతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే సింహరాశి వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ల దగ్గరికి వస్తాయి. సింహరాశి వారికి మీరు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. సింహరాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఎందుకు అని అంటే ఆ యొక్క దేవదేవుళ్ళు అందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా క్లియర్ చేయబోతున్నాడు, అంటే తొలగించబోతున్నాడు అనమాట. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. బిజినెస్ పరంగా బాగా కలిసిస్తుంది. మీ యొక్క తెలివితేటలతో మీ వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రెసెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే నిత్యం కష్టపడతారో అటువంటి సింహరాశి వారికి మాత్రమే ఇటువంటి ప్రయోజనాలు కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క సింహరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు బాగా కలిసిస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో సింహరాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. అవును, సింహరాశి వారు అతిపెద్ద శుభవార్త రాబోయే రోజుల్లో వినబోతున్నారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసిస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు మీకు కొద్దవే ఉండదు. వద్దన్నా కూడా లక్ష్మీదేవి అంటే ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఈ యొక్క సింహరాశి గల జాతకులకు ఎవరైతే నిత్యం కష్టపడుతూ ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రమే దైవం అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. ఆ యొక్క ఫలితాలతో సింహరాశి వారి యొక్క జీవితం అనేది జన్మధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ను పొందుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు వస్తాయి. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్ బాగా కలిసిస్తుంది ఈ సమయంలో. ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాలుగా మీరు గుడ్ న్యూస్లు వింటారు. ఎకనామికల్గా నిలదొక్కుంటారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటును కూడా ఇప్పుడు చెప్పుకోబోయే తప్పును అస్సలు చేయొద్దు సింహరాశి వ్యక్తులు. మరి ఆ తప్పేంటి అంటే, సింహరాశిలో జన్మించిన వారు బాగా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకండి, అహంకారం పెంచుకోవద్దు, తలా పొగరుతో ఎవరిని దూషించకండి, కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు బడాయికి పోయి మీరు ఖర్చులు పెట్టడం వల్ల మీరు అన్ని రకాలుగా నష్టపోతారని గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకూడదు. అలాగే జూదం, ధూమపానం, మద్యపానం ఇటువంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బుని అనవసరంగా వృధాగా ఖర్చు చేస్తే ఉన్న ధనమంతా పోతుంది, పేదవారైపోతారు, మీరు రోడ్డు మీదకు వచ్చేస్తారు. కాబట్టి సింహరాశి వారు పొరపాటును కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. ఇక మేషరాశి వారిలో ఎవరైతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ యొక్క సింహరాశి వారు బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి సింహరాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలను పాటిస్తే మీకంతా శుభమే కలుగుతుంది. మరి ఆ పరిష్కారాలేంటో ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటు సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మ ఆలయంలో నువ్వులను దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకంతా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే సింహరాశి గల జాతకులకు మరింత కలిసి రావాలంటే అర్జున కృత దుర్గా స్తోత్ర పారాయణం చేయటం వల్ల చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం గోమాతా సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజించండి. ఇకపోతే పశు పక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. మీకున్న సమస్యల నుంచి కూడా ఇట్టే బయటపడిపోతారు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా, అంటే ఏ పని మీరు మొదలు పెట్టినా కూడా అందులో విజయాన్ని చూస్తారు. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. సో చూస్తారు కదా సింహరాశి వారు, మీరు రాబోయే రోజుల్లో వినబోయే శుభవార్త ఏమిటి, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ను చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.